సార్ చూసుకున్నట్లయితే పదమూడో తారీఖు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? ప్రజలు ఏమైనా మార్పు కోరుకుంటున్నారు సార్?
చాలా బ్రహ్మాండంగా ఉండదు, తెలుగుదేశానికే ఉంది బాగా.
ఈ నియోజకవర్గం చూసుకుంటే ఇద్దరున్నారు, బోడే ప్రసాద్ గారు, జోగి రమేష్ గారు. ఈసారి ఎలా ఉండబోతుంది సార్ ఇక్కడ?
చాలా బ్రహ్మాండంగా బోడే ప్రసాద్ గారికే ఉంది, అదే చెప్తున్నాగా.
ఒక పక్క చూసుకుంటే సార్ అభివృద్ధి సంక్షేమం అంటున్నారు జగన్ గారు, ఉద్యోగ కల్పన, ఇండస్ట్రీలు, IT sector ఇదంతా ఉంటేనే బాగుంటుంది అంటున్నారు చంద్రబాబు గారు. సో ఈ ఈ యొక్క వ్యత్యాసం ఎలా ఉండబోతుంది సార్?
అవును, కరెక్టే అది, అవన్నీ కరెక్టే. చంద్రబాబు గారు చెప్పే అన్నీ కరెక్టే. ఏది ఉండా అన్నీ ఉండా ఏదుండా పరిశ్రమలని అయ్యని ఇయ్యని రాజధాని అని అనేక రకాలుగా అన్నిటికీ మంచిదే.
ఓకే, ఒక్క నిమిషం sir. Okay
కనీసం లైట్లు వేసేవాళ్ళు లేడు, తీసేవాళ్ళు లేడు ఇక్కడ.
okay sir, okay
కాలువలు మురికి కాలువలు బాగు చేసేవాళ్ళు లేడు. ఆ బజార్ని వెళ్దామంటే సర్లే, ఎక్కడెక్కడ భారతంగా నానాకంగా ఉండే ఎక్కడికక్కడ రోడ్లు, ఏ road వెళ్ళి చూడు సందుల్లో గొంతుల్లో
okay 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 సార్ మరి చూసుకున్నట్లయితే ఒక పక్క అభివృద్ధి సంక్షేమంతో ఈసారి యువత ఎటువైపు ఉన్నారు సార్ ఏ ఏపీ వ్యాప్తంగా?
అంతా ఇక తెలుగుదేశానికే ఉండాలి, అదే చెప్తున్నా, మొత్తం తెలుగుదేశానికి ఎక్కువ.
సార్ మరి ఒక పక్క చూసుకున్నట్లయితే షర్మిల గారు అట్లు కాంగ్రెస్లో ఉండి ఈయన వ్యతిరేకించడం జరుగుతుంది.
ఆమె చెల్లిగారే ఆయన తిడుతున్నాడు, అది మామూలేగా రోజు చూస్తున్నాం ఇద్దరు చెల్లెళ్ళు వాళ్ళ తల్లి అందరూ తిడుతున్నారు.
ఒక పక్క దే దేవుని ఒక పక్క అవినాష్ రెడ్డి గారి కేసు కూడా జరుగుతుంది. ఎలా ఉండబోతుంది సార్ ఈసారి?
ఆ కేసు కూడా వీళ్ళు చేసిందే వాళ్ళు చేసిందే కానీ కనపడతానే ఉంది అందరికీ జనానికి.
ఓకే సార్, ఫైనల్గా చూసుకు అదే సార్ ఫైనల్గా చూసుకున్నట్లయితే why not one seventy five అంటున్నారు,
నువ్వు నేను చెప్పేది కాదు. A సేవనైతే ఏమయ్యా, అబద్ధం చెప్పట్లేదుగా, నిజమే. ఏ సేవన కావాలి నీకు?
why not one seventy five అంటున్నారు, అన్ని రావచ్చు అంటారు అసలు ఈసారి ఛాన్స్ ఉందంటారు? Why not one seventy five నూట డెబ్బై ఐదు స్థానాలు నావే అంటున్నారు కదా ఆయన.
మొత్తం
ఇంకా
ఆయనకి ఎక్కడ వెళ్తే ఆయనకి వెళ్ళవు అసలు, అసలు ఓటు పడతాడు కానీ ఎవడేస్తాడు ఓటు పడతావు.
బాబాయ్ గారు మరి చూసుకున్నట్లయితే ఈ ఉమ్మడి పొత్తు ప్రభావం రేపు ఓటింగ్ పైన ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అంటారు?
చాలా బాగా ఉంటుంది ఉమ్మడి పొత్తు.
సో ఫైనల్గా బాబాయ్ గారు రెండు రెండు క్వశ్చన్స్ ఎలా ఉందంటే ఈసారి చూసుకుంటే మనకి ఉమ్మడి పొత్తుతో కూడుకున్నా కానీ ప్రథమంగా రెండు పార్టీ గుర్తులు, ఒకటి ఫ్యాను ఒకటి సైకిల్, ఏపీ వ్యాప్తంగా ఏది వీబోతుంది?
సైకిల్కే పడతాయి అసలు, దానికి అసలు పడే క్వశ్చనే లేదు.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ప్రతిదీ ప్ర ఏదో పదేళ్ళు ఇస్తున్నా, ఐదేళ్ళు ఇస్తున్నా, మూడేళ్ళు ఇస్తున్నా అని కాదు. ఆయన బోల్డు బోల్డు పథకాలు ఇచ్చాడు, బోల్డు బోల్డు ఎత్తేసాడు, రకరకాలుగా ఇచ్చారు వాళ్ళు.
అదే సార్ అదే ఓకే
వీళ్ళు ఏమి ఇచ్చారు? డబ్బులు ఇచ్చే ఇచ్చారు, తాగుమోతాడు బోమోతాడు డబ్బులు ఇస్తే సరిపోయిందా?
ఓకే
సరైన వాళ్ళకి ఇవ్వకుండా ఇప్పుడు ఆడపిల్ల కుట్టు మిషన్లను, కూరగాయలు అమ్ముకునేవాడికి బళ్ళను, ఇస్త్రీ పని చేసుకునేవాడికి ఇట్లాంటివన్నీ వాళ్ళు పథకాలు పెట్టారు కానీ వీళ్ళు పెట్టారా?
okay okay ఓకే
ఈయనేం ఊరిన డబ్బులు ఇటుమే, నేను బట్టన్ నొక్కా నేను బట్టన్ ఏం నొక్కుడు బట్టన్ నొక్కు, ధాన్యం రైతును ముంచేశాడు.
okay ఓకే
ఇవాళ పదకొండు వందలు ధాన్యం. మరి అట్టాగే ఏముంది, ప్రతివాడు నష్టపోయాడు రైతు ఈయన వచ్చిన కాడ నుంచి.
okay okay సో ఫైనల్గా చూసుకుంటే సార్ నెక్స్ట్ ఏపీ సీఎం ఎవరంటారు?
ఒక్కసారి కూడా సరిలేదు, ఒడ్లు ఎంత ముంచేశాడు ధాన్యంలో డబ్బుల్లో.
ఓకే, సో ఫైనల్గా చూసుకున్నట్టే నెక్స్ట్ ఏపీ సీఎం ఒక మాటలో.
ఏపీ సీఎం చంద్రబాబే, ఇంకా మాట్లాడేదే లేదు.
Okay sir,
ఎక్కడ చూసినా అసలు బ్రహ్మరథం పడుతున్నారుగా, ఎక్కడ చంద్రబాబుకే ఉంది.
okay sir, okay.
ఎక్కడ ఏ ఏ ప్లాట్కి వెళ్ళినా ఏ లైన్లోకి వెళ్ళినా చెప్తారు.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు జరగబోతున్నాయి. ఈసారి ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారని మీ అవగాహన సార్?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అయితే ఉద్యోగస్తులంతా తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారండి ప్రభుత్వానికి.
ఓకే
ప్రభుత్వం మాత్రం telugu desam party మిత్రపక్ష కూటమి వైపు అవకాశం చూపిస్తారు.
ఓకే
అలాగే విద్యార్థులకి, చదువుకున్న విద్యార్థులకి వాళ్ళు కూడా ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఇంజనీరింగ్లు కూడా పూర్తి చేసి వాళ్ళ కంపెనీలు లేక వాళ్ళు కూడా చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు చా ఉద్యోగాలు ఎత్తుక్కోవాలంటే వాళ్ళకి కూడా చాలా కష్టంగా ఉంది. ఆయన ఇచ్చే కొద్దిపాటి పథకాల ద్వారా పెద్ద పెద్ద మిడి మిడిల్ ఫ్యామిలీ, మధ్యవర్తి ఫ్యామిలీకి కానీ ఉన్నత స్థాయి వ్యక్తులకు కానీ ఎవరికి దానివల్ల ఉపయోగం లేదు. ఏదో మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం కూడా అమలు జరగలేదు. ఆయన వల్ల పెద్దగా ప్రయోజనం లేదండి. ఐదు సంవత్సరాలు అదంతా పథకాలు ఏదో శాంతంగా కొద్దిగా గొప్ప పథకం తీసుకునే వాళ్ళకి ఒక రకంగా పర్వాలేదు, కానీ మిడిల్గా పిల్లలు ఉండి చదువుకో చదివిచ్చి వాళ్ళతో ఉద్యోగాల ద్వారా వాళ్ళకి ఉద్యోగాలు చేసి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటే మాత్రం భవిష్యత్తు ప్రస్తుత పరిస్థితులు అగమ్య గోచరం. ఇంకొక ఐదు సంవత్సరాలు కనుక జగన్ పరిపాలిస్తే ఈ రాష్ట్రం ఇంకా అప్పులమయం అయిపోద్ది. ఇప్పటికే చాలా వరకు అప్పులతో పూర్తిగా నిండిపోయి ఉంది. కాబట్టి ఈసారి మేము అనుకుంటున్నాం బహుశా కూటమి గెలవచ్చు. కూటమి వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. చాలామంది బయట పడతలేదు, కానీ కూటమి వైపే ప్రజలు మొగ్గు చూపిస్తున్నారు.
సార్, మరొక ప్రశ్న. ఈ నియోజకవర్గంలో ఇద్దరు ఉన్నారు, ఒకరు జోగి రమేష్ గారు, ఒకరు బోడే ప్రసాద్ గారు. ఏదైనా సమస్య వస్తే ఫస్ట్ నుంచి అత్యంత సమీపంలో ఉన్న నాయకులు ఎవరండి మీ అవగాహన?
జోగి రమేష్ అనే ఆయన పెడన నుంచి వచ్చాడండి, స్థానికుడు కాదు ఆయన, Mylavaram.
Okay sir.
అసలు ఆయన పెడనకే దూరమైన వ్యక్తి.
ఓకే
అటువంటిది ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ప్రజా బోడే ప్రసాద్ అంటే మనకు అనుకూలంగా ఉంటాడు కాబట్టి చేసినా చేయకపోయినా పిలిస్తే ప్రస్తుతానికి అతనికి చెప్పుకోవచ్చు, దగ్గరలో ఉన్నాడు కాబట్టి అంతవరకు.
okay ఓకే.